యాచ కూడా కేకలేసింది. ఎప్పుడైతే కేకలేసిందో ఆ ఈశ్వరుడు వచ్చి అప్పుడు కూడా ఆ తల్లి వాళ్ళకి నమస్కారం చేశారు. నమస్కారం చేసి అప్పుడు అంటున్నా, అమ్మా ఆదిశక్తి, అర్ధరాత్రి వాళ్ళు ఎవరైతే రాలా, నేతరాత్రి వాళ్ళు కారుపోతుంది, వృక్షాల పచ్చడి వందలియాలి, పశువులు పాలు తిరిగారు. అమ్మా నన్ను కారణమే అని చెప్పేసి ఆ ఈశ్వరుడు కూడా ఆ యాచకుడు కూడా అడుగుతున్నారు. ఇప్పుడు అడుగుతున్నాడు. అప్పుడు కూడా ఆ యాచకుడు ఉన్నారు, బాబు మరి ఏమిటో అయ్యా, నాతో శ్రీబంధం అన్నారు. నాతో శ్రీబంధం అంటే అప్పుడు అంటున్నారు, అమ్మా నువ్వు వస్తే నాకన్నా తల్లి, నా నీ తోటి అయితే నా పప్పులు తీరిపోతాయి. అది కాకుండా ముందుగా నేను పుడదలుకున్నాను. ఈ కలియుగంలో కూడా నన్ను పుడతా, నేను కూడా తప్పక తల్లితో సంసారం చేస్తా. అమ్మా ఎటువంటి పాపం నేను చేయనన్నాడు, ఎటువంటి చేయనన్నాడు. అప్పుడు కూడా ఆ యాచన అన్నాడు, బాబు నువ్వు నాకన్నా కొడుకు కదయ్యా, గుడ్డి నా కడుపు పుట్టింది, గుడ్డి నా కూతురు, గుడ్డి కడుపును మీరు పుట్టారు, మీరు నాకు మనవలు అవుతారు, అప్పుడే వాళ్ళకు తప్పు లేదు, నాతో శ్రీబంధం అన్నారు. నాతో శ్రీబంధం అంటే అమ్మా ఇటువంటి పాపం నేను చేయనన్నాను, ఎప్పుడైతే చేయనన్నాడు. అప్పుడు కూడా ఆ ఈశ్వరుడు కూడా అలా భస్మం చేసిందో ఎప్పుడైతే భస్మం చేసిందో అందరూ చిన్నవాడిని ఆ మహావిష్ణుమూర్తిని ఆదిశక్తి చక్కగా కేకలు ఓరి కొడుకా, ఊరందరికీ చిన్నోడా.
అప్పుడు కూడా అందరూ చిన్నవాడిని ఆ యొక్క మా విష్ణుమూర్తిని కూడా ఆ యాచకి కేకలేసింది. ఇప్పుడు కేకలేసింది. ఆ మా విష్ణు వచ్చి చక్కగా తల్లి మొదలు నమస్కారం చేసేవారు. నమస్కారం చేసి అప్పుడు అంటున్నారు, అమ్మా ఆదిశక్తి, అర్ధరాత్రి వేళ ఏం లేదు వేళ నిద్రరాత్రి వేళ దారి మందిరి చాలా వచ్చిన మందిరి పశువులు పాలు వచ్చిన అమ్మా నన్ను కారణం ఏంటి అని చెప్పేసి అప్పుడు కూడా ఆ ఈశుడు కూడా ఆ యాచన అడుగుతున్నారు. అప్పుడు కూడా ఇప్పుడు అడుగుతున్నారు. అప్పుడు అంటున్నారు, బాబు నేను విషయంలో ఎవరయ్యా నాతో శ్రీమంతం అన్నారు. నాతో శ్రీమంతం అంటే అప్పుడు అంటున్నారు, అమ్మా నువ్వు చూస్తే నా కన్న తల్లి, నా నీ తోటి పోతే నా తొక్కిన నీకు ఏం పోతాయి. అది కాకుండా ముందుగా నీకు పడదలుసున్నారు. ఈ కలియుగంలో కూడా నరక పుడతారు, వాడు కూడా తప్పక తల్లితో సంసారం చేస్తారు. అమ్మా ఎటువంటి పాపం నేను చేయనన్నారు. ఎప్పుడైతే చేయనన్నారో అప్పుడు కూడా ఆ యాచన అన్నారు, బాబు నువ్వు నా కన్నా కొడుకు కదయ్యా.